హాయ్ అండి, ఈరోజు మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చాము.
హ్మ్.
అవి ఏంటో చూద్దామండి.
చెయ్యి ఒక్కోటి.
తీస్తాను, చూపిస్తాను.
తీసి వచ్చినట్టు చూపించు.
నా చేతికి ఏమొస్తుంది చూపిస్తాను.
ఏంటి?
ఇది
టూత్ పేస్ట్ డాబర్ సరిగ్గా పైకి తీసి.
డాబర్ పేస్ట్. అంటే ఫస్ట్ పైన ఉన్నాయో తీస్తాను.
అదేలే ఎట.
ఈ రెండుగా ఉండి చెప్తా, పక్కన పెడతాను. ఇదే చిన్నది తెస్తున్నా.
రెండు తెచ్చాను అవి. ఇంకోటి ఉంది.
పెద్ద ఇవ్వట్లేదా? డబ్బా తీసేసుకోవచ్చు.
ఇంకోటి ఉందమ్మా.
ఇంకోటి ఉందా?
వాళ్ళ దగ్గర 2.5 లీటర్స్ ఉన్నాయి. లేవు అంట. నేను ఎప్పుడు అయ్యే రాతంటే ఇస్తున్నారు రెండు. ఎక్కువ రేటు పడుతుంది.
ఇదిగోండి, రెండు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్స్,
టాప్లో లిక్విడ్స్.
టాప్ లోడ్.
అదేలే, రెండు తెచ్చాను.
ఇవి ఒక రెండు ప్యాకెట్లు అండి. అంటే నా చేతికి ఏమొస్తే చూపిస్తానండి.
చెప్పాం ఆల్రెడీ ఒకసారి. అట్లా పడితే పర్లేదు, వదిలేసి ఏం కాదు.
తెరవట్లేదు అంటే మళ్ళీ పోతుందేమో అని. అది
మైసూర్ శాండల్.
ఈ రెండు బాక్సులు తీసుకున్నామండి.
ఒక్కో దాంట్లో 3 ఉంటాయి, 6 పీసులు. కరెక్ట్గా మాకు నెలకు సరిపోతాయి.
సరిపోతాయండి. సోపులు
230 ఒక్కో బాక్స్, 230, 225.
5 ఆయిల్ ప్యాకెట్లు అండి.
విజయ గ్రౌండ్ నట్ ఆయిల్స్ 5 ప్యాకెట్లు.
అంటే 2 ప్యాకెట్లు ఉన్నాయి. పండగ కదా, మనకు అవసరం అవుతుందని.
అదే క్రిస్మస్కి న్యూ ఇయర్కి మేము కొంచెం ఆయిల్ వాడతామండి. వంటలు ఉంటాయి కదా ఏదో ఒకటి.
ఎక్కువ కొంచెం ఏదైనా వంటలు చేస్తాం కదా. అంటే పాపతో, నాకు చిన్న అమ్మాయితో పిండి వంటలు పడతానికి కుదురుతా లేదా అని ఆలోచిస్తున్నాను.
కుదరక
ఒకవేళ కుదిరితే అవి కూడా చేసి చూపిస్తానండి. ఇదిగోండి 5 నూనె.
లేకపోతే మా షాప్లో తెచ్చుకోవటమే ఆ రోజు.
ఒకవేళ కుదిరితే చేసేస్తాను, ఏమైంది,
ఎందుకంటే సరిగ్గా నిద్రలు ఉండట్లేదు చిన్నపిల్లతో,
నిద్ర ఉండట్లేదు మెయిన్ సాయంత్రం నైట్.
చేయలేకపోతున్నాం.
ఇదిగోండి 5 నూనె ప్యాకెట్లు. ఇది ఒకటి మా వాషింగ్ మిషన్లో వేసి కంఫర్ట్ అండి.
కంఫర్ట్
కంఫర్ట్ కొన్ని పలకలు
కంఫర్ట్ ఇది అటు చూపించాలి నువ్వు, అలా కంఫర్ట్ అని పక్కన పెడితే కదా.
కంఫర్ట్. ఇదిగోండి కంఫర్ట్.
అదే అదేలే, బట్టలు మంచి వాసన రావటానికి వేస్తాం. పెట్టే పక్కన.
ఇదిగోండి ఇక్కడ పెట్టారు. 4 అంట్లు సోపులు అండి.
గ్రీన్ ఇది విమ్మా, విమ్ బార్లు 10 రూపాయలది ఒక్కోటి.
గ్రీన్ అంట్లు బాగా బాగుంటుంది, స్మెల్ అది కూడా ఉండట్లేదు, బాగుంటుంది.
బాగుంటుంది విమ్ము, ఎక్కువ మంది ఇదే వాడతారు.
సేమియా సేమియా అర కేజీ చాలే, పోయినసారి ప్యాకెట్ బాగా.
అరకిలోవా? కేజీలు కేజీలు 2 కేజీలు తెచ్చి అవి పాడైపోయినాయి, పాడైపోయింది.
కందిపప్పు కూడా పొద్దున్న 2 కేజీలు కందిపప్పు. అంటే కొంచెం వంటగదిలో గాలి తక్కువ అండి, వేడిగా ఉంటుంది. దానివల్ల సరుకులు ఎక్కువ తెచ్చుకున్నా పాడైపోతాయి. అందుకే
అదొకటాను. ఇంతకుముందు అబ్బాయి ఉండు, నలుగురం కదా.
నలుగురు ఖర్చు పెట్టుకునేవాళ్ళు.
ఇప్పుడు ముగ్గురు మీద ఏంటంటే అవ్వట్లేదు, ఎక్కువ తెచ్చుకుని వేస్ట్ అయిపోతున్నాయి.
అయిపోయి అవట్లా.
ఎందుకంటే కొంచెం కొంచెం తెస్తున్నాను.
ఇదిగోండి సేమియా ప్యాకెట్.
వ్యామేన సేమియా అరకిలో.
ఇదిగోండి తాజ్మహల్ టీ పొడి పావు కేజీ.
పావు కిలో.
ఇది లేకపోతే పని జరగదు. పొద్దున్నే లేచి టీ, పొద్దున్నే నాకు అసలు లేకంగానే టీ పెట్టుకుని తాగి అప్పుడు పనిలో మొదలు పెడతానండి పని.
పొద్దున్నే టీ తాగాలి, అందులో నీకు బాగా అలవాటు.
అది మినపప్పు 2 కేజీలు రాశాను.
మినప సాయిగుళ్ళు.
చాయ్ మినపప్పు. బిర్యానీ మసాలా అంటే ప్యాకెట్ కాదు, విడివిడిగా కాయలు ఇవన్నీ ఉంటాయి కదా.
అంటే అది 50 రూపాయలు అంట, మరి నాకు అర్థం కాల. అందులో ఉన్నాయి ఇక కొంచెం.
సరేలే ఇవి ఉన్నాయి. ఏంటంటే ఇది ఒక ట్రిప్గా వచ్చింది, మళ్ళీ 2-3 సార్లు చేస్తాం.
ఆహా. తెచ్చుకున్నాను ఏముంది.
తెచ్చుకుందాం ఈసారి. అది మామూలుగా తీసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి బిర్యానీ ప్యాకెట్
50 రూపాయలు అంట, అన్నీ ఉన్నాయి కలరు.
అన్నీ ఉన్నాయి, కలర్ కూడా పెట్టాడు.
Hand wash, life boy వాడిది హ్యాండ్ వాష్ బాగుంటుంది.
hand wash ఇది అయిపోయింది, అందుకనే ఇది ఒకటి తీసుకున్నామండి.
బై వన్ గెట్ అంటే సగం రేటే వేస్తాడు ఒకటి ఇచ్చి.
ఒకటి ఇచ్చా.
చూద్దాం ఒకసారి చెక్ చేద్దాం ఏ రేట్ వేసారు.
దానికి ఏమైనా ఫ్రీ వచ్చిందా?
కూల్ డ్రింక్స్ కదా.
సపోజ్ రెండు 200 అనుకో, 100 రూపాయలు వేస్తాడు.
ఇది దేనికి ఫ్రీ వచ్చిందో?
డాబర్ అదేంటి అది ఇచ్చారు?
డాబర్ అదే ఫ్రీ వచ్చింది దేనికో.
కాదు నాన్న, డాబర్ గులాబీ ఇది మాయిశ్చరైజర్.
సరే రేపు మారుస్తా, లేదు పక్కన పెట్టు. అదేలే మాయిశ్చరైజింగ్ రాస్తే వాళ్ళు లిక్విడ్ ఇచ్చారు. అది ఏంటది?
అవునా?
రోజు వాటరా?
Rose water.
Rose water
జల్లు
ఆల్రెడీ ఒక డబ్బా ఉంది మన దగ్గర వాడకం.
ఎందుకు అలాంటి ఒకటి రేపు మారుస్తాలే, అది గుర్తు చేయి.
వాడకుండా ఉంది. ఇది ఒకటి ఇచ్చేసేయలే, మన దగ్గర ఉంది.
అటు వెళ్ళినప్పుడు ఇది కాదండి డాబర్ గులాబరీ, ఇది క్రీమ్ మాయిశ్చరైజింగ్ క్రీము అని చెప్తాలే, ఇస్తారు వాళ్ళు.
ఇదిగో సాయి మినపప్పు 2 కేజీలు.
సాయి గుళ్ళు.
సాయి గుళ్ళు. నాకేంటంటే ఈ పొట్టుపప్పు బాగుంటుంది గారెలకి, చక్కగా అసలు గారెలు ఎర్రగా బాగా రావాలంటే పొట్టుపప్పే మంచిది.
అది పొట్టుపప్పే మంచిది అసలు గారెలకి.
నేను ఇంకా కడగలేక ఇక్కడ సింకులో వీలు అవ్వదు, అందుకోసమని నేను ఈ సాయి గుళ్ళు తెచ్చుకున్నాను.
రేపు ఎన్ని లైటింగు అవి వైర్లు ఎన్ని కావాలో చెప్తే తెచ్చేస్తాను రేపు సాయంత్రం.
తెచ్చుకున్నాను, రేపు తెచ్చుకున్నాను. దీపాల్లాగా బాగా వస్తుంది, స్టార్లు దీపాల్లాగా అవి తీసుకొచ్చి ఇట్లా దీన్ని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఇక్కడ పెడదాం అయితే తీగ మీద.
ఇదిగో ఇవి 2 బాస్మతి రైస్ అండి, 2 కేజీలు.
125 రూపాయలు, 130 అంత చెప్పాడు కేజీ.
కానీ ఇట్లా విడిగానే బాగుంటుందండి బియ్యం, చాలా అన్నం బాగా వదిలిస్తుంది.
అవునవును, వాళ్ళు మంచిగా ఇస్తారులే పాత బియ్యం.
సన్న బియ్యం పొడవుగా ఉంటుంది, గింజ కూడా బాగుంటుందండి. ఇది బాస్మతి రైస్ 2 కేజీలండి.
వాళ్ళు ఎవరో వచ్చారు ఇద్దరు ఆడవాళ్ళు బండి మీద, ఇదే పోయినసారి 120కి ఇచ్చావు, 125 అంటే గొడవ ఆడుతున్నారు షాప్ ఆయనతో 5 రూపాయల కోసం.
ఇదిగోండి అర కేజీ పచ్చనిపప్పు రాసాను.
ఉమ్.
ఒక కిలో కదా బెల్లం, కిలో బెల్లం.
కిలో కేజీ. పూర్ణాలు చేస్తావా ఏంటి పండక్కి? పూర్ణాలు చేస్తావా?
అదే పూర్ణాలు చేద్దామని.
పూర్ణాలు కానీ ఏదైనా బెల్లం ఉండాలిలే.
కిలో ఇది బెల్లం అండి, అర కేజీ పచ్చిపప్పు తీసుకున్నాము పూర్ణాలు చేద్దామని.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి పూర్ణాలు చేసినా నేను వీడియో పెడతానండి.
ఉమ్,
కాఫీ పొడి ప్యాకెట్లు ఎప్పుడైనా
ఉమ్. ఎప్పుడన్నా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కాఫీ తాగాలనిపిస్తుంది. కాఫీ పొడి లేక తాగట్లా, టీయే తాగుతాం.
కాఫీ తాగటానికి మా అబ్బాయి బాగా ఇష్టం కాఫీ.
ఎప్పుడన్నా సండే కానీ మధ్య మధ్యలో మా అబ్బాయి వచ్చినప్పుడు.
ఈయన చేసా తీసుకొస్తారు బయట నుంచి బాటిల్స్, అవి తీసుకురాలేదు ఈ మధ్యాహ్నానికి, తక్కువ రాశాను, మళ్ళీ అవి తీసుకొస్తానన్నారని.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి కాఫీ పొడి ప్యాకెట్లు.
ఉమ్. మా అబ్బాయి ఎప్పుడన్నా వచ్చినప్పుడు కాఫీ పెట్టమ్మా అంటాడు.
కాఫీ తాగుతాడు ఎక్కువ, టీ కన్నా కాఫీ తాగుతాడు మా అబ్బాయి.
ఉమ్.
2 కేజీలు పంచదార,
2 కేజీలు పంచదారా?
2 కేజీలు పంచదార.
ఉమ్.
పంచదార 2 కేజీలు ఉంది.
ఆల్రెడీ ఉందా?
కాకపోతే మనకి పండుగ టైంలో అవసరం అవుతుంది. మనకి సేమయ్య కాసిన దేనికైనా ఉపయోగపడుతుంది.
ఉమ్,
గులాబ్ జామ్ చేస్తాం కదా, అందుకని 2 ప్యాకెట్లు తీసుకున్నాం.
ఉమ్.
తర్వాత కందిపప్పు పొద్దున్న 2 కేజీలు పాడైపోయిందని నాకు రాయబుద్ధి కాలేదు, కేజీ తీసుకున్నానండి.
చాలులే ఒక కేజీ.
ఒక అర కేజీ ఉంది, సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ అయిపోయినా మధ్యలో తెచ్చుకోవచ్చు. 1 కేజీ కందిపప్పు తీసుకున్నాము.
ఉమ్, ఉమ్. అలా పడేసే వేస్ట్గా చేయకూడదు.
పావు కేజీ తాలింపులండి.
ఉమ్. ఆల్రెడీ ఉన్నాయా కొంచెం?
తాలింపులు కూడా ఉన్నాయి.
ఉమ్,
మళ్ళీ చింతపండు తాలింపులు కొన్ని ఉన్నాయి, సిప్స్లు అవన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇంక ఉన్నాయి ఎందుకని రాయించలేదు. ఇదిగోండి పావు కేజీ తాలింపులు, అప్పడాలు కూడా ఉన్నాయి 2 ప్యాకెట్లు.
అదే అప్పడాలు కూడా ఉన్నాయిగా. ఉమ్,
ఇదిగోండి సాల్ట్ ప్యాకెట్ ఒకటి,
ఉమ్.
సాల్ట్ ప్యాకెట్ ఒకటి, సాల్ట్.
సాల్టా కళ్ళుప్పా? ఉమ్, ఓకే.
ఇదిగో కల్లుప్పు,
ఉమ్.
ఇట్లా కల్లుప్పు ప్యాకెట్, కల్లుప్పు సాల్ట్.
అది కళ్ళుప్పు, ఇది సాల్ట్. ఉమ్,
ఇవన్నీ నేను డబ్బాలు తోమి ఆల్రెడీ ఎప్పుడెప్పుడు తోమేసుకుంటాను.
ఉమ్,
ఇవన్నీ నేను ఇప్పుడు పొద్దుపోయింది కాబట్టి రేపు పొద్దున్న సర్దుకుంటాను.
ఉమ్.
ఇదిగోండి 100 గ్రాములనే గసగసాలు,
ఉమ్, 100 గసాలు తెచ్చా.
100 గసాలండి, 100 గసగసాలు.
ఉమ్,
ఇదిగోండి పసుపు ప్యాకెట్ ఒక 100 గ్రాములు.
ఉమ్.
పసుపు కూడా ఉందిలే, అయినా ఒక 100 గ్రాములు చేతితో రాశాను. సాంబ్రాణి అంటే నేను అది ఇచ్చాడు.
ఏంటిది అది?
ఈ సాంబ్రాణి టప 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 అంటది, పేలిద్ది టప.
మరి ఎందుకు రాసా? నేను అయిపోయినప్పుడు చెప్తే గాంధీనగర్లో తెస్తున్నాగా.
ఇదిగోండి సాంబ్రాణి
మరి అది వాడతావా లేకపోతే ఇచ్చేయమంటావా?
ఇచ్చేస్తే ఈ రెండింటితో ఇచ్చేసాయి, ఆ రెండు ఇచ్చేసాయి.
సరే.
ఎండు కొబ్బరి, ఎందుకంటే పాయసం వేయటానికి కానీ ఏదైనా స్వీట్ చేసినప్పుడు వేయటానికి కానీ ఉంటుందని తీసుకున్నాను ఎండు కొబ్బరి.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి కిస్మిస్,
50 గ్రాములు అంట కిస్మిస్.
జీడిపప్పులు కూడా వచ్చినాయా?
చూడు ఉంటాయి.
చిన్న ప్యాకెట్ వేసాడు.
అవునా?
ఇదిగోండి చిన్న చిన్న వేసాడు. మేము పెద్దయ్యే రాసాము, చిన్నవి వచ్చినాయి.
అవునా? 50 గ్రాముల 100 గ్రాములు రాయాల్సింది జీడిపప్పు తెచ్చుకుందాంలే.
సరిపోవు, ఎట్లాగో సరిపోవు. ప్రస్తుతానికి ఇదిగోండి కిస్మిస్లు, జీడిపప్పులు, యాలక్కాయలు. యాలక్కాయలు కొంచెం ఎక్కువే రాశాను.
100 గ్రాములు రాసావు, నాకు డౌట్ వచ్చింది. నేను అడిగితే 10 రూపాయలు అంది. ఎరా చిన్ని?
ఈ 10 రూపాయల ప్యాకెట్ ఇది.
10 రూపాయలు అది.
ఎన్ని? 8 ఉన్నాయి ఖచ్చితంగా, 8.
ఎన్ని ఉంటాయో 4 ఉంటాయి.
ఈ తర్వాత నెయ్యి ప్యాకెట్ కూడా చిన్నదే వచ్చింది.
నెయ్యి ప్యాకెట్ పావు కిలో. పావు కిలో.
బయట విడిగా తీసుకురా నెయ్యి.
తెస్తాలే.
విడిగా పోసి నెయ్యి తీసుకొస్తారు కదా, అది తీసుకో. ఇది ప్రస్తుతానికి కొంచెం ఇది వాడుకుంటాం.
నెక్స్ట్.
ఇదిగోండి షాంపూలు. షాంపూలు కూడా 2 దండలు ఉన్నాయండి.
ఆల్రెడీ ఉన్నాయి, ఎందుకైనా మంచిదని.
ఉన్నాయి. అయినా ఉన్న పండగ టైం అని రాపిచ్చాను. మీరా ఒకటి, ఇది క్లినిక్ ప్లస్ ఒకటి, 2 దండలండి.
క్లినిక్ ప్లస్.
ఇవి ఒక 2 దండలు రాపిచ్చాను. అయితే ఒక పౌడర్ టిన్ను.
రాశారు అది
ఇది ఈసారి ఇది రాశాను.
గంధం పౌడరా?
ఎలా ఉంటుందో వాడదామని.
సరే, అంతేనా?
బోరో ప్లస్ ఉంది, చీటాలకు ఉంది, ఉంది కానీ ఇది ఊరికే శాంపుల్గా రాశాను. ఇవండి సరుకులు అన్నీ వచ్చినాయిలే. వచ్చిన వాటిల్లో కొన్ని చిన్నవి వచ్చినాయి, కొన్ని ఏమో తక్కువ తక్కువ వేసాడు.
సర్లే, కావాలంటే తెచ్చుకుందాం ఇప్పుడు, కంగారు. మొత్తం సరుకులు ఇవేనా?
మొత్తం సరుకులు ఇవే. ఇవే 4000 దాటినాయి.
4070 రూపాయలు అయినాయి.
అదే 4070.
4068 రూపాయలు అయినాయి.
ఏ 2 రూపాయలు ఏముందిలే కానీ 3 రూపాయలు అది 2 రూపాయలు
అన్నీ సరుకులు వచ్చినాయి చూడు ఒకసారి.
నేను ఇందులో వేసేద్దాం అనుకున్నానే, అన్నీ వచ్చినాయి.
1000. మీరు రాసినవన్నీ వచ్చినాయి కదా చిన్ని? ఇవేనా? ఈ మరి ఎప్పుడు సర్దుకుంటావు?
ఇవన్నీ నేను రేపు సర్దుకుంటాలే. పిల్లకి మొహం మీద పడుతుంది కదా, అయినా ఇది చిన్నది కాదు, అంతకుముందు పెద్ద బాక్స్ తీసుకొచ్చావు చూడు, అది తీసుకురా, అది బాగుంది.
అమ్మా వద్దు. అది నేను అందాం అనుకున్నా ఎందుకు అని, మీరేమో రాసేసారు. నేను గాంధీనగర్లో తెమ్మన్నప్పుడు అక్కడ బాగుంటుంది.
నేను ఇదేమో దేనికన్నా ఫ్రీ వచ్చింది అనుకున్నాలే.
ఇక్కడ షాప్ ఉంది, మంచిది ఇస్తాడు, పగ్గ కూడా మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది. ఇవేనా సరుకులు ఈ నెలకి ఇది తెచ్చాం.
ఈ నెలకి ఇవి సరుకులు.
ఇదండి ఈ రోజుకి వీడియో.
ఇవండి నెల సరుకులు, ఈ నెలకు తీసుకొచ్చిన సరుకులు. మధ్యలో ఏమైనా అయిపోతే తెచ్చుకుంటాము. ఇవండి
కానీ ఆల్మోస్ట్ సరిపోతాయి. కాకపోతే పండుగ రోజులు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అవుద్ది కానీ.
సరిపోతాయిలే. కొంచెం పండగకి ఏదైనా ఖర్చు ఏదైనా వాడిన ఎక్స్ట్రా ఒకవేళ అయిపోతాయి.
ఇదిగోండి ఇవన్నీ సరుకులు.
ఇవి మాకు సరిపోతాయండి. ఉన్నదే ముగ్గురం కదా, అబ్బాయి డ్యూటీ అటు జాబ్ పర్పస్ బయట ఉంటాడు, ఎప్పుడన్నా వస్తూ ఉంటాడు. అందుకని మాకు ఇదివరకు సరుకులు పట్టట్లా. ఇదివరకు సరిపోయాయి కాదు, మళ్ళీ తెచ్చుకున్నాడు. కానీ ఆల్మోస్ట్ ఇవే సరిపోతున్నాయి. ఎప్పుడన్నా మధ్యలో అవసరం అయితే తెచ్చుకుంటామండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.